నా ప్రియుడా నా ప్రియ యేసు, నా వరుడా పెళ్లి కుమారుడా. నా ప్రియుడా నా ప్రియ యేసు, నా వరుడా పెళ్లి కుమారుడా. ఎప్పుడయ్యా లోక కళ్యాణము.
మన రక్షకుడును ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామమున ఈ యొక్క కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తూ ఉంటున్నాం. ప్రియులారా, ఈ యొక్క కార్యక్రమాలు మీకు ఆశీర్వాదకరంగా ఉంటే మీరు మాకు ఫోన్ చేయండి. మీ యొక్క సూచనలు సలహాలు మాకు తెలియచేయండి. ఉండ్రాజవరం క్రీస్తు సంఘం వారు సమర్పిస్తున్నటువంటి ఈ యొక్క కార్యక్రమాలు అనేక మందికి సువార్త అందించాలి అనే ఒక ఆలోచనతోటి ప్రారంభించాం. ప్రభు చిత్తమైతే ప్రభు రాకడ వరకు కూడా ఈ యొక్క కార్యక్రమాలు కొనసాగించాలని మేము అనుకుంటూ ఉంటున్నాం. మీరు ప్రార్థన చేయండి. మీ ప్రార్థన అవసరతలు ఏమైనా ఉన్నట్లయితే స్క్రీన్ మీద మా ఫోన్ నెంబర్ కనిపిస్తుంది. ఆ నెంబర్కి మీరు ఫోన్ చేస్తే మీకోసం మేము ప్రార్థించగలుగుతాం. ప్రార్థన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించుకుందాం. జీవం కలిగిన మా పరలోకపు తండ్రి, నమ్మదగిన దేవా, నీ పరిశుద్ధ నామానికి స్తోత్రాలు. నీ కృప చేత ప్రేమ చేత మరోసారి నీ బిడ్డలతో కలిసి సహవాసం చేయడానికి, నీ వాక్యాన్ని మేము ధ్యానం చేయడానికి మీరు మాకు ఇచ్చిన గొప్ప కృపకై నీ వందనాలు, స్తోత్రాలు. ఈ సమయంలో మీరే మాతో మాట్లాడండి. నీ బిడ్డలకు కావాల్సిన వర్తమానం మీరు దయచేయండి. నీ వాక్యమని జీవాహారాన్ని మాకందరికి కూడా పంచిపెట్టమని నజరేయుడైన యేసునామమున అడిగి స్తుతించి ప్రార్థిస్తున్నాం మా తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, దేవుని వాక్యంలో నుంచి కొన్ని విషయాలు మనం జ్ఞాపకం చేసుకుందాం. గొర్రెపిల్ల వివాహ మహోత్సవం అనే అంశంలో వరుడు ప్రభు అయినటువంటి యేసుక్రీస్తుల వారు, వధువు దేవుడు తన స్వరక్తం ఇచ్చి సంపాదించిన సంఘం. క్రీస్తు శిలువ బలియాగం ద్వారా దేవుడు మనల్ని ప్రదానం చేసుకున్నాడు. ప్రధానానికి వివాహానికి మధ్యలో వ్యవధి ఉంది. ప్రస్తుతం జరుగుతున్న కాలమే అక్కడ వ్యవధిని మనం గమనించాలి. వధువు సంఘం వరుని కోసం సిద్ధపడే కాలం ఇది. ప్రభు రెండో రాకడ కొరకు మనం సిద్ధపడాలి. ఏ విధంగా సిద్ధపడాలి అనే అంశంలో చాలా విషయాలు మనం ధ్యానం చేస్తూ, వ్యక్తి సిద్ధపడాలి, కుటుంబం సిద్ధపడాలి, సంఘము సిద్ధపడాలి. సిద్ధపాటు అనేది నీ దగ్గర నుంచే ప్రారంభం కావాలి.
వ్యక్తి ఏ విధంగా సిద్ధపడాలి అనే అంశంలో మనం అనేకమైనటువంటి విషయాలు మనం ధ్యానం చేస్తూ యోబు గ్రంథం ఇరవై రెండు అధ్యాయం ఇరవై మూడవ వచనంలో, నీ గుడారములలో నుండి దుర్మార్గమును దూరముగా తొలగించిన యెడల నీవు అభివృద్ధి పొందుదవని వాక్యం చెప్పింది. మనకున్న గుడారాల్లో దుర్మార్గం ఉంది. ఆ దుర్మార్గాన్ని తీసివేస్తే నీకు మనకు ఆశీర్వాదం రాదు. మానవునికి నాలుగు గుడారాలు ఉన్నాయని మనం నేర్చుకుంటూ వచ్చాం. మొదటి గుడారం మన శరీరం. గుడారం అంటే అర్థం ఏంటంటే అది తాత్కాలికమైనది, ఈ లోకములో ఉన్నంత వరకునే అది ఉపయోగిస్తుంది అని గమనించాలి. శరీరము ఈ లోకములో ఉన్నంత వరకునే. ఈ శరీరములో ఉండే దుర్మార్గాన్ని మనం తొలగించుకోవాలి. రెండవ గుడారం మనం నివాసం చేసే ఇల్లు. మన ఇంటిలో శాపగ్రస్తమైనది కానీ అన్యాయంగా అక్రమంగా మోసం చేసి అబద్ధమాడి సంపాదించింది ఏది కూడా మన ఇంట్లో ఉండకూడదు. లంచం ద్వారా సంపాదించింది మన ఇంట్లో ఉండకూడదు. ఆకాను ప్రియులార శాపగ్రస్తమైన దానిని ఇంట్లో ఉంచుకున్నాడు కనుక ఆకాను అతని కుటుంబం అంతా కూడా రాళ్లతో కొట్టబడి చంపినట్లుగా మనం చూస్తాం. గెహాజీ అబద్ధమాడి దేవుని సేవకుని పేరు చెప్పి నయమాను దగ్గర నుంచి తీసుకున్నటువంటి ఆ వస్త్రాలు, ఆ బంగారము, వెండి ఇంటిలో దాచుకున్నాడు కనుక గెహాజీకి ఏమొచ్చిందంటే నయమాను కలిగిన కుష్ఠరోగం గెహాజీకి తరతరములు వచ్చిందని వాక్యం చెప్తుంది. అలాగే అననీయ సప్పీరాలు దేవునికి అంతా ఇస్తామన్న చెప్పి కొంత దాచుకుని కొంత ఇంట్లో కొంత ఇచ్చారు కనుక వారిద్దరు కూడా ఒకే దినాన్ని చనిపోయినట్లుగా మనం చూస్తాం. మన ఇంటిలో శాపగ్రస్తమైంది తీసివేయాలి. మూడవ గుడారము దేవుని యొక్క మందిరం. దేవుని మందిరములో ఉండే దుర్మార్గత. దేవుడు అన్నాడు, ప్రియులరా, పరిశుద్ధతయే నా మందిరానికి అనుకూలమన్నాడు. దేవుని మందిరములో పరిశుద్ధతను కోరుకుంటున్నాడు. దేవుని మందిరములో దేవుని పద్ధతి జరగాలి, దేవుని క్రమము జరగాలి. దావీదు ఏమన్నాడంటే యాభై రెండో కీర్తన ఎనిమిదవ వచనంలో, నేనైతే దేవుని మందిరములో పచ్చని ఒలీవ చెట్టు వలె ఉన్నానని దావీదు చెప్పాడు. దావీదు దేవుని మందిరంలో పచ్చని ఒలీవ చెట్టు వలె ఉన్నాడు. అది పచ్చని చెట్టు, ఆ చెట్టు ఒలీవ చెట్టు. పచ్చని చెట్టుని గురించి మనం ధ్యానం చేస్తూ ఉంటున్నాం.
పచ్చని చెట్టు ఏమవుతుందంటే అనేక మందికి నీడనిస్తుంది, విశ్రాంతినిస్తారు. కూర్చుని దాని కింద కూర్చున్న వాళ్ళు విశ్రాంతి పొందుతారు. దావీదు అనే పచ్చని చెట్టు అనేక మందికి ఆశ్రయం ఇచ్చింది. అనేక మందిని చేర్చుకుని వారిని పోషించి వారికి ఆదరణ కలిగించినట్లుగా దావీదు జీవితంలో చూస్తాం. తాను సౌలు చేత తరమబడుతున్నప్పుడు కూడా అనేక మందికి ఆశ్రయం ఇచ్చాడు. దావీదు అనే చెట్టు కింద ఎంతోమంది విశ్రాంతి పొందారు. ప్రియులారా, మరి దావీదు చెట్టు నుండి వచ్చిన ఫలాలు ఏంటంటే, గొల్యాతును చంపినటువంటి ఆ యొక్క క్రెడిట్, గొల్యాతును చంపినటువంటి విజయము తన ఖాతాలో వేసుకోలేదు, కానీ ఆ ఘనతంతా కూడా దేవునికే ఇచ్చాడు. నేను చంపాను, నేను నేను చంపకపోతే సౌలుకి విజయం లేదు, నేనే యుద్ధం చేశానని దావీదు ఎప్పుడు కూడా చెప్పుకోలేదు. తను దేవుని వల్ల తాను పొందిన విజయాన్ని దేవుని ఖాతాలో వేసి దేవుణ్ణి మహిమపరిచాడు. ప్రియులారా, దావీదును చంపడానికి సౌలు ఈటె విసిరినప్పుడు, నన్ను ఎందుకు చంపుతున్నా నువ్వు, నీకు మేలు చేశాను కదా అని దావీదు ఎప్పుడు కూడా సౌలుని అడగలేదు. దావీదు నుండి వచ్చిన ఫలాలు ఇవన్నీ కూడా. మూడవది ఏంటంటే, సౌలును చంపే అవకాశం వచ్చినప్పుడు కూడా, సౌలును చంపే అవకాశం దొరికినప్పుడు కూడా దావీదు ఏమాత్రం కూడా సౌలును చంపకుండా వదిలిపెట్టాడు. శత్రువుని ప్రేమించాడు, శత్రువును క్షమించాడు. చంపే అవకాశం ఉన్నప్పుడు కూడా చంపకుండా అతన్ని వదిలిపెట్టినట్లుగా, క్షమించినట్లుగా మనం చూస్తాం. చివరిగా ప్రియులారా, దావీదు నుండి వచ్చిన ఫలం ఏంటంటే, తను ఎవరైతే తరుముతున్నారో, ఎవరైతే తను అపకారం చేస్తున్నారో వారి కుటుంబానికి మేలు కలగజేసినట్లుగా మనం చూస్తాం. యోనాతానును బట్టి మేలు చేయడానికి ఎవరైనా ఉన్నారా సౌలు కుటుంబంలో అని అన్నప్పుడు, యోనాతాను కలిగినటువంటి కుంటి కుమారుడైనటువంటి మెఫీబోషెతును దావీదు తీసుకుని వచ్చి ప్రియులారా, సౌలు యొక్క భూములన్నీ కూడా అతనికి ఇచ్చాడు. ఎప్పటికీ కూడా నువ్వు చనిపోయే వరకు కూడా నా బల్ల యొద్దనే నువ్వు భోజనం చేస్తావని చెప్పి మరి విశేషంగా చక్కని మాట వ్రాయబడి ఉంది. మెఫీబోషెతు కూడా రాజకుమారులలో ఒకడుగా ఎంచబడ్డాడు. తన శత్రువు యొక్క సంతానముల నుండి వచ్చిన వానిని తన కుమారుడిగా, రాజకుమారుడిగా ఎంచుకొని ఆ కుటుంబానికి మేలు చేసినట్లుగా మనం చూస్తున్నాం. గమనించండి ప్రియులారా, దావీదు అనే చెట్టు చక్కని ఫలాలు ఇచ్చింది. అయితే నేను ఒలీవా చెట్టునని ఎందుకు చెప్పాడు, ఒలీవా చెట్టుతో ఎందుకు పోల్చాడు అనేది మనం గమనించాలి. ఒలీవా చెట్టుతో ఎందుకు పోల్చాడంటే ప్రియులరా, ఒలీవా చెట్టుకు ఉండేటువంటి ప్రత్యేకతలు మనం గమనించాలి. దేవుడు మనకి ఏమని పేరు పెట్టాడంటే సంఘములోని వారికి యిర్మీయా గ్రంథం పదకొండు అధ్యాయం ఆరో వచనంలో అది చక్కని ఫలములు గల పచ్చని ఒలీవ చెట్టని యెహోవా నీకు పేరు పెట్టెను. సంఘములోని వారికి దేవుడు ఏం పేరు పెట్టాడంటే ఒలీవ చెట్లని పేరు పెట్టాడు. దేవుని మందిరంలో మనం ఒలీవ చెట్ల వలె ఉండాలి కనుక ఒలీవ చెట్టుకు ఉండే ప్రత్యేకతలు మనం గమనించాలి. ఎందుకు ఒలీవ చెట్టుతో పోల్చుకున్నాడు? ఎన్నో చెట్లు ఉన్నాయి కదా, దేవదారుమనాలు ఉన్నాయి, మరి చింత చెట్లు ఉన్నాయి, మామిడి చెట్లు ఉన్నాయి, మర్రి చెట్లు ఉన్నాయి, ఎన్నో చెట్లు ఉన్నాయి. వాటితో ఎందుకు పోల్చుకోలేదంటే ఒలీవా చెట్టుకి ఒక ప్రత్యేకత ఉన్నట్లుగా మనం చూస్తాం. న్యాయాధిపతుల గ్రంథం తొమ్మిదో అధ్యాయం ఎనిమిదో వచనంలో చెట్లన్నీ కూడా సమావేశమైనవి. చెట్లన్నీ కూడా సమావేశమయ్యి ఏమనుకున్నాయంటే తొమ్మిదో అధ్యాయం న్యాయాధిపతుల గ్రంథం తొమ్మిదో అధ్యాయం ఎనిమిదో వచనం, చెట్లు తమ మీద రాజును ఒకనిని అభిషేకించవలెనని మనసు కలిగి బయలుదేరి మమ్మును ఏలుమని ఒలీవా చెట్టును అడుగగా, ఒలీవా చెట్టు దేవునిని మానవులను దేని వలన నరులు సన్మానించెదరో ఆనా తైలము ఇయ్యకమాని చెట్ల మీద రాజునై ఉండి ఇటు అటు ఊగుటకు నేను వచ్చేదనా అని ఒలీవా చెట్టు చెప్పింది. చెట్లన్నీ కూడా మీటింగ్ పెట్టుకుని ఏమనుకున్నాయంటే మన మీద ఒక రాజుని ఏర్పాటు చేసుకుందాం అని అనుకున్నా. ఎలక్షన్ పెట్టుకుందామని అనుకోలేదు. మన మీద ఒక నాయకుడిని ఎన్నుకుందాం, ఏకగ్రీవంగా యునానిమస్గా మనం నాయకుడిని ఎన్నుకుందాం. ఎలక్షన్లు మనం పెట్టుకోవద్దు. ఎలక్షన్లు అంటే చాలా గొడవలు ఉన్నాయి, దానికి చాలా పెద్ద పని ఎలక్షన్లు అంటే. నామినేషన్ ఉంటుంది ప్రియులారా, స్క్రూటినీ ఉంటుంది, మరి ఎలక్షన్ గుర్తులు ఇవ్వాలి, ఎలక్షన్ సక్రమంగా జరుగుద్దో లేదో తెలీదు, కౌంటింగ్ ఉంటుంది. ఈ విధంగా ఎలక్షన్లు జరుగుతాయి. ఈ మధ్యలో ఈవీఎంలు కూడా వచ్చిన సందర్భాలు మనం చూస్తున్నాం. వాటి మీద కొన్ని కామెంట్స్ వచ్చినాయి. ఈ గొడవలన్నీ ఎందుకు మనకి, తలపోటు ఎందుకు మనకి, ఏకగ్రీవంగా ఒక రాజుని మనం ఎన్నుకుందామని చెప్పి ఆ మాట మాట కలుపుకొని, మనసు మనసు కలుపుకొని, ఏక మనసుతోటి ఐక్యతతోటి మనమందరం కూడా ఒక చెట్టుని మనం నాయకుడిగా ఎన్నుకుందామని చెప్పి, అయితే ఎవరిని ఎన్నుకుందాం ఇప్పుడు ఎవరు ఆ యొక్క నాయకుడిగా ఉండే అర్హత ఉంది అని అనుకుని అవన్నీ కూడా ఒక నాయకుడిగా ఉంటే మనకి ఉపయోగకరంగా ఉండాలి, దేవునికి ఉపయోగకరంగా ఉండాలి. అటువంటి లక్షణాలు ఉన్నటువంటి చెట్టుని మనం ఎన్నుకుందామని చెప్పినప్పుడు వారి దృష్టిలోకి ఏ చెట్టు వచ్చిందంటే ఒలివ చెట్టు అయితే బాగుంటుందేమని ఒక ఒక చెట్టు అంది. ఒలివ చెట్టు బాగానే ఉంటుంది అని మిగిలిన చెట్లు కూడా సమర్థించింది. ఒక చెట్టు చెప్పిన అభిప్రాయాన్ని మిగిలిన చెట్లన్నీ కూడా దాన్ని సమర్థించని, బలపరచని. అంటే చెట్లలో ఐకమత్యం ఉంది, చెట్లలో ఏకమనస్సు ఉంది, ఈ గొడవలు ఏమీ లేకుండా, కిడ్నాపులు, కౌంటింగ్లు ఈ యొక్క మరి ఏమీ లేకుండా ఏకగ్రీవంగా ఎన్నుకునే పద్ధతే బాగుంటుందని చెప్పి ఒక చెట్టు ప్రతిపాదించినటువంటి ఒలివ చెట్టును మిగిలిన చెట్లన్నీ కూడా సమర్థించినాయి. సరే, ఏం చేద్దాం ఇప్పుడు, ఒలివ చెట్టు దగ్గరికి వెళ్ళి అడుగుదాం అని అనుకున్నా. ఒలివా చెట్టు దగ్గరికి వచ్చిన ఈ చెట్లన్నీ కూడా ఏంటి నా దగ్గరికి వస్తున్నారు వీళ్ళందరూ అని ఒలివా చెట్టు అనుకుంది. ఒలివా చెట్టుతోటి ఇవన్నీ అంటున్నాయ్యా, మా మీద నువ్వు రాజుగా ఉండాలి, నువ్వైతే మాకు సరిపోతావు, నీవైతే మాకు న్యాయం చేస్తావు, నీవైతే మాకు మంచిని చేస్తావు, మేలు చేస్తావు అనే ఉద్దేశంతో వచ్చాం, నీవు మా మీద రాజుగా ఉంటావా అని ఒలివా చెట్టును అడిగాడు. గమనించండి ప్రియులరా, ఎవరైనా అధికారం ఇస్తానంటే చాలామంది ఈజీగా ఒప్పుకుంటారు. ఈ గ్రామానికి నువ్వు, ఈ పట్టణానికి నువ్వు మేయర్గా ఉండాలని ఏకగ్రీవంగా ఎవరైనా ఎన్నుకుంటే కాదనే వారు ఎవరు కూడా లేరు. అధికారం చేయడానికి ఒప్పుకుంటారు కానీ అధికారం వదులుకోవడానికి ఎవరు కూడా ఇష్టపడరు. చెట్ల మీద రాజుగా ఉండాలి, కిరీటం పెట్టుకోవాలి, నాయకుడిగా ఉండాలి, అధికారం చేయాలి అనే ఆలోచన చెట్లు చెప్పినప్పుడు ఒలివ చెట్టు ఏమన్నదంటే, అయ్యా దేవుడు నాకు ఒక పని అప్పగించాడు, నా తైలము ద్వారా మనుషులు ఎవరినైతే సన్మానిస్తారో దేవునిని మానవులను సన్మా సన్మానించే ఆ తైలము నా ద్వారా వస్తుంది. ఆ తైలం ఇవ్వకోకుండా నా పనేదో నేను చూసుకోకోకుండా మీ మీద రాజుగా ఉండి ఇటు అటు ఒకడానికి నేను వస్తానా? నాకు రాజకీయం వద్దు, పదవి వద్దు, హోదా వద్దు, నాకు నాయకత్వం వద్దు, మీ మీద నేను ఏమాత్రం కూడా రాజుగా ఉండడానికి నేను ఏమాత్రం కూడా ఇష్టపడనని ఒలివా చెట్టునట్లుగా మనం చూస్తాం.
గమనించండి ప్రియులారా, ఈనాడు ఎలక్షన్స్ ఎలా ఎలా జరుగుతున్నాయో మనకు తెలుసును. అటువంటివేమీ లేకుండా చెట్లన్నీ కూడా ఒలీవా చెట్టు దగ్గరికి వచ్చి ఈ మాట చెప్పినప్పుడు ఒలీవా చెట్టు ఏమన్నదంటే, అయ్యా నేను ఏమాత్రం కూడా రాజుగా ఉండలేను, నేను నా పనేదో నాకుంది, నేను దేవుణ్ణి కనపరుస్తున్నాను, మనుషులకు కూడా మేలుకరంగా ఉంటున్నాను, ఆ పని మానేసి ఆ పని మానేసి మీకు మీద రాజుగా ఉండి నేను అటు ఇటు పోవడానికి నేను ఎలా వస్తాను అనుకున్నారు, నేను ఏమాత్రం కూడా రానని చెప్పి తన కాళ్ళ దగ్గరికి వచ్చినటువంటి అధికారాన్ని చాలా మర్యాదగా తోసిపుచ్చాడు. ప్రియులారా, ఈ మాటలు వింటున్నాం మనము. దేవుని బిడ్డలుగా దేవుని సంఘంలో ఈనాడు అధికారాల కోసం, హోదాల కోసం, పదవుల కోసం తాపత్రయపడుతున్న క్రైస్తవుల్ని మనం చూస్తాం. దేవుని సంఘాల్లో ఈనాడు ఎలక్షన్స్ జరుగుతున్నాయి. చైర్మన్ పదవి కోసం, ప్రెసిడెంట్ పదవి కోసం, స్త్రీల యొక్క మరి విభాగంలో పదవుల కోసం, ప్రెసిడెంట్ల కోసం సంఘాల్లో ఈనాడు ఎలక్షన్స్ జరిగి ఎన్ని అక్రమాలు జరుగుతున్నాయో, ఎన్ని డబ్బులు లంచంగా తీసుకుని ఓట్లేస్తున్నారో మనం చూస్తాం. అవసరమైతే కొంతమంది కిడ్నాప్ చేస్తున్నారు. ఇంకా ముందుకు వెళ్ళి కొంతమందిని వీడు నిజంగా నెగ్గిపోతాడు, వీడు నెగ్గితే మనకి పదవి రాదని చెప్పి ఆ నెగ్గేవాడిని కూడా చంపుతున్న పరిస్థితులు మనం సంఘాల్లో చూస్తున్నాం. బయట వదిలేయండి, మనకు అక్కర్లేదు బయట సంగతులు మనకి. దేవుడు తన స్వరక్తం ఇచ్చి సంపాదించిన సంఘంలో ఎన్ని సంఘాలు ఏకగ్రీవంగా మరి మనుషుల్ని ఎన్నుకున్నారు, పదవులు ఎన్నుకున్నారు. ఎన్ని సంఘాలు ఎలక్షన్స్ పెట్టి మరి ఎన్నో ఎన్నో రకాలైనటువంటి మరి ఆశలు చూపించి ఎలక్షన్స్ జరుగుతుంటున్న ఎన్ని గొడవలు చేస్తున్నారు అనేది మనం ఒకసారి ఆలోచించాలి. దేవుని వాక్యం ఏం చెప్తుందంటే, మీరు ఎవడైనా నాయకుడిగా ఉంటే వాడు పరిచారకుడిగా ఉండాలనేసి చెప్పారు. మీరు ఎవడైనా అధికారం చేయాలని ఉంటే వాడు దాసుడిగా ఉండాలని చెప్పాడు. కనుక పదవి ముఖ్యం కాదు మనకి, ఆ పదవికి తగ్గ న్యాయం మనం చేసేవారముగా ఉండాలి. ఈనాడు పదవులు ఎంతోమంది ఉంటున్నారు. ఆ పదవులకి న్యాయం చేస్తున్నారా, పదవులకు తగ్గ ప్రజలకి మేలు చేస్తున్నారా అనేది మనం ఒకసారి ఆలోచించాలి. అధికారం వస్తుంది, గౌరవం వస్తుంది, హోదా వస్తుంది, ఎంతవరకు పర్వాలేదు. కానీ ఆ హోదాతో పాటు అధికారంతో పాటు కొన్ని బాధ్యతలు ఉంటాయి.
ఆ బాధ్యతలు మనం నెరవేర్చకపోతే మనం నాయకులం కాలేం, అధికారులు మనం కాలేం. కనుక ఈనాడు పదవుల్లో ఉన్నవారు స్వార్థంతో స్వలాభం అపేక్షించి ప్రియులారా స్వప్రయోజనాన్ని ఆశించి ఈనాడు పదవులు దుర్వినియోగం చేస్తున్న పరిస్థితులు మనం చూస్తున్నాం. పదవి వచ్చిన తర్వాత మరి ప్రజలేక పరి విషయాలు మానేసి వారి స్వలాభం చూసుకుంటున్న వారిని ఎంతోమందిని మనం చూస్తాం. ప్రియులారా, ప్రజలు నీకు ఆ పదవి ఇచ్చారంటే ఎందుకు ఇచ్చారు నీకు? నీ స్వార్థం కోసం కాదు, కానీ ప్రజల క్షేమం కోసం, ప్రజల యొక్క క్షేమాభివృద్ధి కోసం నీవు పదవిలో ఉన్నావు. కానీ ఆ అది పనిని విస్మరించి ప్రియులారా ఈనాడు మరి పదవుల్లో ఉన్న వాళ్ళు చేస్తున్న పరిస్థితులు మనం చూస్తాం. మంచిది, ముందుకు వెళ్దాం. మరి ఒలీవ చెట్టు మనుషులకి ఏ విధంగా ఉపయోగకరంగా ఉంది? ఒలీవ చెట్టు అంతా నేను మానవులకి మేలుకరంగా ఉన్నాను, దేవునికి మహిమకరంగా నేను ఉన్నాను నా తైలం ద్వారా అని చెప్పిన మాటను బట్టి మన మనుషులకి ఏ విధంగా ఉపయోగపడింది అనేది మనం గమనించినట్లయితే ఒలీవా నుండి ఒలీవా చెట్టు నుండి ఒలీవా తైలము వస్తుంది. ఆలివ్ ఆయిల్ అంటారు దాన్ని, ఒలీవా నూనె. ఈ ఒలీవా నూనెని బట్టి జరిగిన సంగతి ఏంటంటే, ఈ ఒలీవా నూనె ఎందుకు ఉపయోగిస్తారంటే, ఆ పాత నిబంధన కాలంలో, ఇప్పుడు కూడా అదే చేస్తున్నారనుకోండి, పాత నిబంధన కాలంలో రాజులను అభిషేకించడానికి, ప్రతిష్ఠించడానికి, యాజకులను అభిషేకించడానికి ఒలీవా నూనె ఉపయోగించేవారు. అహరోను ఆ విధంగానే ప్రతిష్ఠించబడ్డాడు, అభిషేకించబడ్డాడు. నిర్గమకాండం ఇరవై తొమ్మిది అధ్యాయం ఏడో వచనంలో మనం గమనించినట్లయితే మోషేతోటి దేవుడు ఏమంటున్నాడంటే, యాజకుడైన అహరోనును మోషే అభిషేకించాడు, వారికి స్నానం చేయించి ప్రత్యేకమైన వస్త్రాలు ధరింపచేసి విచిత్రమైన నడికట్టును కట్టి తల మీద పాగా పెట్టి దాని మీద పరిశుద్ధ కిరీటము పెట్టి అభిషేక తైలమును తీసుకొని అతని తల మీద పోసి అభిషేకించవలెను. అహరోన్ని దేవుడు ఏ విధంగా అభిషేకించమన్నాడంటే, స్నానం చేయించమన్నాడు, ప్రత్యేక వస్త్రాలు ధరించమన్నాడు, నడిగట్టు కట్టమన్నాడు, అలాగే పరిశుద్ధ కిరీటం పెట్టమన్నాడు. ఈ విధంగా అవన్నీ ధరించిన తర్వాత అహరోను మీద అభిషేక తైలము పోయమన్నాడు. ఒలీవా నూనె ఎందుకు ఉపయోగించారంటే యాజకుడైన వానిని అభిషేకించడానికి అభిషేక తైలం అది.
అభిషేకించడానికి ఉపయోగపడింది. రెండవదిగా సౌలును కూడా సమూయేలు ఆ విధంగానే అభిషేకించాడు. మొదటి సమూయేలు గ్రంథం పదాధ్యాయం మొదటి వచనంలో, అప్పుడు సమూయేలు తైలపు బుడ్డి పట్టుకొని సౌలు తల మీద తైలము పోసి అతనిని ముద్దు పెట్టుకొని యెహోవా నిన్ను అభిషేకించినాడని చెప్పాడు. సౌలును కూడా సమూయేలు ఏం చేశాడంటే తల మీద తైలము పోసి దేవుడు నిన్ను అభిషేకించాడు రాజుగా, ఇశ్రాయేలు ప్రజలు పన్నెండు గోత్రాల మీద నిన్ను రాజుగా అభిషేకించాడని సౌలును రాజుగా అభిషేకించాడు. ఆ తర్వాత కాలంలో సమూయేలు దావీదును కూడా అదే విధంగా అభిషేకించాడు. మొదటి సమూయేలు గ్రంథం పదహారు అధ్యాయం పదమూడవ వచనంలో, నేను కోరుకున్నవాడు ఇతడే, నువ్వు లే ఇతని వానిని అభిషేకించుమనగా సమూయేలు తైలపు కొమ్మును తీసి వాని సహాయము వాని సహోదరుల ఎదుట వానిని అభిషేకించాడు. దావీదు యొక్క సహోదరుల ఎదుట సమూయేలు దావీదును తైలం పోసి అభిషేకించినట్లుగా మనం చూస్తాం. అంత మాత్రమే కాదు, మానవులకి ఇంకొక రకంగా కూడా తైలం ఉపయోగిస్తుంది. కీర్తన గ్రంథంలో నూట నాలుగు అధ్యాయ పదిహేను వచనంలో, వారి ముఖమునకు మెరుగునిచ్చు తైలమును నీవు పుట్టించావు. మనుషులకి కాస్మెటిక్స్లో అందాన్నిచ్చే ఇది కూడా ఒక తైలమని, ఒలీవా తైలం రాసుకుంటే ముఖానికి కళ వస్తుంది, మెరుగు వస్తుందని వాక్యం మనకి చెప్తుంది. ఈ విధంగా మనుషులకు ఉపయోగపడే తైలం అది. ఒలీవా చెట్టు ద్వారా వచ్చే నూనె మనుషులకు ఉపయోగకరంగా ఉంది. అయితే దేవునికి కూడా ఏ విధంగా ఉపయోగపడింది? మానవులకు దేవునికి నేను ఉపయోగకరంగా ఉన్నానని చెప్పింది. దేవునికి ఏ విధంగా ఉపయోగపడిందంటే నిర్గమకాండం ఇరవై ఏడు అధ్యాయం ఇరవై వచనంలో, మరియు దీపము నిత్యము వెలుగుతున్నట్లు ప్రదీపమునకు దంచి తీసిన అచ్చము ఒలీవా నూనె తేవలనని యెహోవా వారికి ఆజ్ఞాపించెను. దీపవృక్షం ఉండేది. ఆ దీపవృక్షంలో ప్రదీపాలు ఉండేవి. ఆ ప్రదీపాలు దేవుని సన్నిధానములో ఎప్పుడు కూడా దీపాలు వెలుగుతూనే ఉండాలి, ఆరిపోకూడదు. ఆ ప్రదీపాలు వెలగడానికి దేవుడు ఏ నూనె వేయమన్నాడంటే అచ్చమైన ఒలీవ నూనె, దంచిన ఉత్సమైన అచ్చమైన ఒలీవ నూనె. దేవుని సన్నిధానములో వెలుతురునివ్వడానికి, దేవుని సన్నిధానములో వెలుగునివ్వడానికి ఆ దీపం ప్రదీపాల్లో ఒలీవా నూనె, అచ్చమైన ఒలీవా నూనె, ప్యూర్ ఒలీవా నూనె, కల్తీ లేనిది, దంచి తీసినటువంటి ఒలీవా నూనె దేవుని సన్నిధానంలో వెలుగునివ్వడానికి ఉపయోగపడింది. మంచిది. రెండో ఉపయోగం ఏంటంటే దేవుని సన్నిధానంలో ప్రతిష్ఠించబడినటువంటి ఆ పదార్థాన్ని అల్లాడించడానికి ఈ ఒలీవా నూనె ఉపయోగపడినట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. నిర్గమకాండం ఇరవై తొమ్మిది అధ్యాయం ఇరవై మూడవ వచనంలో ఒక గుండ్రని రొట్టె నూనెతో వండిన ఒక భక్ష్యమును యెహోవా సన్నిధిని అల్లాడింపవలెను. దేవునికి బలిగా ఇచ్చిన దానిలో కొన్ని ప్రత్యేకమైనవి దేవునికి ఇంపైన సువాసనగా దేవుడు ఆఘ్రాణించే విధంగా దేవుని సన్నిధానం అల్లాడించేటప్పుడు ఒలీవా నూనెతో కూడినటువంటి ఒక భక్ష్యము, గుండ్రని రొట్టె కూడా అక్కడ ఉన్నట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. గమనించిన ప్రియులారా, మూడో విషయం ఏంటంటే దేవుని సన్నిధానంలో దహనబలిపీఠం మీద ప్రతి దినము ఉదయము సాయంకాలము మరి ఏడాది కలిగినటువంటి రెండు గొర్రె పిల్లలను బలి ఇవ్వ. ఉదయం ఒక గొర్రె పిల్ల, ఏడాది గొర్రె పిల్ల, సాయంకాలం ఒక గొర్రె పిల్ల బలిగా ఇవ్వాలి దహన బలిపీఠం మీద. ఆ దహన బలిపీఠం మీద దేవుడు ఆఘ్రాణించే ఒక శ్రే ఇంపైన సువాసన ఆఘ్రాణించాలంటే ఆ దహన బలి పశువుతో పాటు ఇంకేమంటాడంటే మరి ప్రతిష్ట తైలం అంటాడు. నూనెతో కల్ అయితే గొర్రెపిల్లతో అర్పించవలసినది ఏమనగా దంచి తీసిన ముప్పావు నూనెలో కలిపిన పదే వంతు పిండి పానీయార్పణముగా ముప్పావు ద్రాక్షారసము అర్పించవలెను. ఇది యెహోవాకు ఇంపైన సువాసన గల హోమం. కనుక ప్రియులరా, దేవుని దగ్గర దానబలి అర్పించినప్పుడు ఇంపైన సువాసన రావాలంటే దానిలో మరి ఈ విధంగా మరి నూనెతో కూడినటువంటి అర్పణ అర్పించాలి. నీవు నేను దేవునికి దహన బలిగా అర్పించబడాలి. ప్రియులరా, మీ శరీరములను సజీవయాగముగా దేవునికి అప్పగించాలి. దేవునికి ఇంపైన సువాసన రావాలంటే మన ద్వారా మన సజీవముగా మన శరీర శరీరాన్ని దేవునికి దహన బలిగా అర్పించే వారముగా ఉండాలి. ఒలీవా చెట్టుతో ఎందుకు పోల్చాడంటే ఒలీవా చెట్టు అధికారానికి ఒప్పుకోలేదు. నువ్వు సంఘములో ఉన్నావు, అధికారం కావాలా నీకు? దేవుడే ఇస్తాడు అధికారం తగిన కాలంలో.
దావీదు కోరుకోలేదు రాజా రాజుగా ఉంటానని, దేవుడే అతనికి అవకాశము ఇచ్చాడు. కనుక నేనైతే దేవుని మందిరములో పచ్చని ఒలీవా చెట్టు వలె ఉన్నాను. కనుక ఒలీవా చెట్టు వలె ఉన్నాడు. ప్రభు చిత్తమైతే మరలా వచ్చే ఎపిసోడ్లో కొన్ని విషయాలు ఒలీవా చెట్టు గురించి మనం జ్ఞాపకం చేసుకుందాం. దేవుడు ఈ మాటలు మన కోసం దీవించి ఆశీర్వదించును గాక. ప్రార్థన చేద్దాం. జీవము కలిగిన మా పరలోకపు తండ్రి, నమ్మదగిన దేవా, నీ పరిశుద్ధ నామన స్తోత్రాలు. నీ కృప చేత ప్రేమ చేత ఇంతవరకు మా మాతో మాట్లాడారు. విత్తబడిన వాక్యానికి నీరు కట్టండి, ఫలింప చేయండి. నీ మందిరంలో మీ మందిరం కూడా పచ్చని ఒలీవ చెట్ల వలె ఉండడానికి సహాయం చేయండి. వాక్యం ఉన్న వారందరినీ మీరు దీవించండి. వారిలో బలహీనంగా ఉన్నవారు, అనారోగ్యంగా ఉన్నవారు, ప్రభు ఇబ్బందులు ఉన్న వారందరినీ జ్ఞాపకం చేసుకోండి. నీ కృపలో నడిపించండి. ప్రభు, మరి నూతన విద్యా సంవత్సరం ప్రారంభమవుతుంది. మన నూతన విద్యా సంవత్సరంలో విద్యార్థులందరూ కూడా చక్కని జ్ఞానం కలిగి కొత్త తరగతుల్లో ఇదిగోనైనా ముందుకు కొనసాగడానికి సహాయం చేయండి. ఇదిగోనైనా మరి ఇంకెవరైతే బలహీనంగా ఉంటున్నారో, సమస్యలతో ఉన్నారో, ఆర్థికపరమైన సమస్యలు, ఆరోగ్య సమస్యలు, కోర్టు సమస్యలు, అప్పుల సమస్యలు, ఏ పరిస్థితి ఉన్నప్పుడు కూడా వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి, విడిపించండి. ప్రభువా, నీ చిత్తమైతే మేమందరం కూడా మరోసారి కలుసుకోవడానికి నీ కృప దయచేయమని యేసునామమున అడిగి స్తుతించి ప్రార్థిస్తున్నాం మా తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు.